నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా బలపాలపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి శ్రీనివాసరెడ్డితో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం బలపాలపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మన దగ్గర టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర మనం ఉన్నాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఇక్కడ
ఇక్కడ ఏ అభివృద్ధి జరగలేదు. ఒక ఇక్కడ కోనపల్లి కోనపల్లి నుంచి ఇక్కడికి రోడ్డు ఒకటి వేశారు. అది ఎన్ ఎన్ఆర్జీఎస్ కింద తెలియదు. రోడ్డు ఒక రోడ్డు ఒకటి వేశారు. అది వైఎస్ సిమెంట్ నగర్కు కంపెనీ కోసమని వేశారు.
ఓకే ఓకే
అంతేగాని ఇక్కడ డెవలప్మెంట్ అయితే ఏం లేవు.
అంటే మెయిన్గా మీ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? ఒకవేళ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ నుంచి ఎటువంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారు?
మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఏం లేదు. ఆల్రెడీ గోరుకల్లు రిజర్వాయర్ వాటర్ వస్తుంది. తర్వాత ఊర్లో సిమెంట్ రోడ్లు అన్నీ ఉన్నాయి. ఏదైనా ఉంటే మన ఇప్పుడు బేతంచెర్ల టు పాపసాంకోట వెంకటగిరి వరకు రోడ్డు ఉంది ఒకటి. దాన్ని రీవైండింగ్ చేయడానికి అడగాల్సి వస్తే అదొకటి బాగు చేయాల్సిన రోడ్డు.
రైట్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అనే పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు ఆ టైంలో. కానీ మనం మొన్న రిజల్ట్ చూసాం, పదకొండు సీట్లకు పరిమితమై కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీది. దీని గురించి మీరు టీడీపీ సీనియర్ లీడర్గా, ఒక గ్రామ స్థాయి లీడర్గా మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
ఇది వచ్చేసి టైటిల్ లీడు దాని గురించి జనంలో చాలా మార్పులు వచ్చినాయి. తర్వాత ఎవరికి ఇక లోకల్లో ఎవరికి మెయిన్ మెయిన్ లీడర్లకే కరువు అయిపోతుంది. జగన్ రెడ్డిని మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డితో అంటే ఆయనకు సరిగా రెస్పాన్స్ లేనందుకు ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఓట్లు వేశారు.
ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కూడా కుప్పకూలడానికి ప్రధానమైన కారణం అదొకటి,
మెయిన్ కారణం అది.
అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా why volunteer వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. దీని గురించి మీరేం మాట్లాడతారు?
వాలంటీర్ వ్యవస్థతో ఏం ప్రయోజనమైనది ఏం లేదు. గ్రామ పంచాయతీ సచివాలయాలలో ఉద్యోగస్తులు ఆల్రెడీ ఎంఆర్ ఆఫీస్లో ఒక సర్వేయర్ ఉంటుండే, మండలం వల్ల చూస్తుండే. పదొక సచివాలయంలో ఒక సర్వేరు ఉద్యోగస్తులు పదహైదు మంది, వాళ్ళకి పదహైదు వేలు జీతాలు. ఇదల్లా ప్రభుత్వానికి అవసరం లేదు.
ఇది ప్రభుత్వానికి నష్టం. ఇవి వాలంటీర్ వ్యవస్థ కూడా
అంటే మీ ఇప్పుడు మీ మీ వ్యక్తిగతంగా వాలంటీర్ వ్యవస్థ అయితే అవసరం లేదు.
అవసరం లేదు, వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదు.
ఉమ్.
తర్వాత ఇవి ఆ రేషన్ కార్డు వెహికల్ ఉంది, ఆ రేషన్ వెహికల్ ఎక్కడో వచ్చి ఓ మూలం పెడతాడు. ఆ వెహికల్ కాడికి అందరూ పోవాల్సిందే వేసుకోవాలి.
ఉమ్.
అదే డీలర్ కాడికి పోయి తెచ్చుకుంటే నీట్గా వేసుకొచ్చుకుని తెచ్చుకుంటుంటుంది.
రైట్.
అదే బాగుండేది వ్యవస్థ.
ఓకే.
ఇది వెహికల్ కూడా తీసేసేది బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన వెంటనే, అంటే ఆ పార్టీ కుప్పకూలిన పరిస్థితి వెంటనే మనం ఋషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వాళ్ళ వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, వీటి గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా మీరేం మాట్లాడారు?
ఏం మాట్లాడు, ఎక్కడ చూసినా జిల్లా లెవెల్ ప్రతి ఒక్క జిల్లాలో ఓ వైసీపీ కార్యాలయము దాన్ని రెడీ చేసి పెట్టి దాంట్లో కొంత గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని దాంట్లో బిల్డింగ్లు కట్టుకొని ఇవల్ల అనవసరమైన పనులు చేసిన అంతే. దాని గురించి ఏం ఆదాయం లేదు, ప్రజల నష్టం వల్ల.
ఓకే. రైట్. ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి ఐదేళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడు అనేది మీకు గ్రామ స్థాయిలో నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది. ఇప్పుడు సూపర్ సిక్స్లో కొన్ని మొదలు పెట్టాడు, ఆల్రెడీ చేస్తున్నాడు. పోలవరం కూడా అయిపోతుంది. రీసెంట్గా మొన్న అమౌంట్ కూడా ఎన్ని వందల కోట్లు వచ్చినాయి, అన్నీ వస్తాయి. దాంట్లో కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం ఉంది మనకు, అన్నీ జరిగిపోతాయి, కా చేయగలుగుతాడని నమ్మకం ఉంది.
ఓకే. జనసేన అధినేత ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ కార్యకర్తగా, ఒక టీడీపీ లీడర్గా, సీనియర్ లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
ఏం మాట, ఆయన కూడా దీనికోసం పార్టీ కోసం బాగా తిప్పలబడ్డాడు. ఆ ముగ్గురు మూడు కుటు కూటమి కలిసినందుకే కొద్దిగా భారీ ఎత్తున మెజార్టీ వచ్చి నూట యాభై ఒకటి నూట యాభై మూడు నూట యాభై మూడు వచ్చాయి. అందరు బాగా వేసి ఈ సమిష్టిగా కలిసి చేసుకుంటే ఒకరికొకరు ఎల్లు విభేదాలు లేకుండా చేసుకుంటే బాగా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు గ్రామ స్థాయిలో ఇక్కడ అంటే చాలా ఇబ్బందులకు గురై ఉంటారు. చాలా వరకు ఎన్నో చేసుకోవాలన్న పనులు కూడా ఆగిపోయి ఉంటాయి. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యేనే భారీ మెజార్టీతో కూడా గెలిపించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ ఐదేళ్లలో మీకు అన్నీ నెరవేరుతాయనే ఆశతో ఆశ అయితే ఉందా? మీ ఎమ్మెల్యే తీరుస్తాడనే ఆశ ఉందా?
నెరవేరుతాయని ఉంది. మేము చాలా ఇబ్బందులు పడినాము ఇక్కడ. ఈ ఈ గ్రామంలో మమ్మల్ని త్రీ టైమ్స్ మమ్మల్ని కేసులు పెట్టి త్రీ మంత్స్ బయటకు వెళ్ళిపోయాము. ఇయర్లీ ఇయర్లో నైన్ మంత్స్ బయటకు వెళ్ళాము. చాలా కేసులు పెట్టి ఎస్సీ అటాక్ కేసులు పెట్టించి ఇవన్నీ జరిగి చాలా జరిగినాయి.
ఓకే.
కనీసం మేము మూడు నాలుగు కేసులు తిరిగి రీసెంట్గా ఒక కేసు కొట్టేశారు.
Okay.
ఏం బాగా జరుగుతుందని ఇదే వెళ్ళప్పుడు కొంచెం మా ఎమ్మెల్యే గారు కూడా మాకు బాగా మంచి సౌమ్యుడు దొరికినాడు, ఏం బాగా చేస్తాడని, మా బాగా అభివృద్ధి చేస్తాడు, మాకల్లా బాగా సాయం చేస్తాడని మా నమ్మకం.
S C S T atrocity case ఒకటి మీ మీద పెట్టించారా?
ఎస్సీ కేసులు ఇప్పుడు ఆల్రెడీ రేపు రీసెంట్గానే రీఓపెన్ అయింది. మొన్న సమన్లు ఇచ్చింటే పోయి కోర్టుకు పోయి వచ్చాము. అనవసరంగానే ఏం లేదురా, ఏదో ఒక జరిగిపెట్టి అనవసరంగా కనిపించారు.
ఓకే.
అది దానికి అది కూడా
ఓకే. ఓకే. ఆ, మనం చూసుకోవచ్చు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీ సాక్షిగా సూపర్ సిక్స్ పథకాలు అనేటివి చాలా చెప్పాను, అంత బడ్జెట్ లేదు అన్నాడు. దానికి ట్రోల్ అవుతున్న సోషల్ మీడియా ఎఫెక్షన్ కోసం మీరు టీడీపీ లీడర్గా మీరు ఏం చె- మాట్లాడతారు?
ఏముందమ్మా, మామూలు అన్ని సూపర్ సిక్స్ అని పద డబ్బులు లేకుండా జరిగిపోతాయి, ఆటోమేటిక్గా వస్తాయి, చేస్తాడు అని నమ్మకం ఉంది.
ఉమ్. ఓకే, రైట్. ఓకే, మరి ఇది బలపాలపల్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి ఆ, సీనియర్ లీడర్ అయినటువంటి ఆ, శ్రీనివాసరెడ్డి గారితో, పోలూరు శ్రీనివాసరెడ్డి గారితో మన గ్రౌండ్ రిపోర్టింగ్.
పోలూరు శ్రీనివాస్, పోలూరు.
ఆ, కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ టు స్టూడియో.